మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎడతెరిపి లేని వానలతో alluri జిల్లా అతలాకుతలమైంది. భారీ వర్షాలు ముంచెత్తడంతో విలీన మండలాల్లో ఏజెన్సీ గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. విఆర్పురం మండలంలోని పలు గ్రామాలపై వరద ప్రభావం పడటంతో 28 గిరిజన గ్రామాలు, 3451 కుటుంబాలు వాన కష్టాలను ఎదుర్కొంటున్నారు. అయితే కాస్త వరుణుడు శాంతించడంతో వర్షం తగ్గినా వరద కష్టాలు తప్పడం లేదు. మరోవైపు భద్రాచలం వద్ద గోదావరి ఉగ్ర రూపంతో చింతూరు ఏజెన్సీ వాసులకు వరద భయం పట్టుకుంది. ఇప్పటికే వరదలో చిక్కుకున్న తమకు శబరి, గోదావరి ఇంకా ఎంతగా ముంచుతోందోనని ఆందోళన చెందుతున్నారు. ఇక వరదల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. సహాయక చర్యల పర్యవేక్షణకు మండలానికి ఒక ఐఏఎస్ అధికారి నియమించారు. వరద ప్రాంతాల్లో Chintur ITDA PO Apoorva Bharat, ASV Pankaj Meena పర్యటిస్తూ బాధితులకు అండగా నిలుస్తున్నారు.
అలాగ అలా ఉండు, అలా ఉండు, అలా ఉండు అయ్యా, కిందకు పోతాం.
అసలే ఎట్లుంది తెలుసా ఫోర్సు?
బోటు పెడితే బోటు కూడా వెళ్ళిపోద్ది, అంత ఫోర్స్ ఉంది.
మరింత వరద ఉధృతి పెరిగితే ఆదుకునేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సిద్ధం చేశారు అధికారులు. రోడ్లు కనెక్టివిటీ లేని పలు ప్రాంతాల్లో 13 మరపడవలు ఏర్పాటు చేయగా 43 బోట్లను కూడా సిద్ధంగా ఉంచారు. ఇక ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లోని 48 మంది గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, దీర్ఘకాలిక రోగులను సమీప ఆరోగ్య కేంద్రాలకు తరలించారు. మండలానికి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. టోల్ ఫ్రీ నెంబరును కేటాయించారు.
అలాగ అలా ఉండు, అలా ఉండు, అలా ఉండు అయ్యా, కిందకు పోతాం.
ఇక వరద కారణంగా పలు చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. చింతూరు ఏజెన్సీ ప్రాంతంలోని జాతీయ రహదారిపై భారీగా వరద నీరు చేరడంతో ఆంధ్ర ఒరిస్సా మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే చింతేరుగపల్లి, కన్నాయిగూడెం, తుష్టివారిగూడెం, అడవి వెంకన్నగూడెం, రామవరం, రామపరపాడు, తోటపల్లి, సీతంపేట, ఇప్పూరు, పోచవరం గ్రామాల మధ్య కూడా రాకపోకలు నిలిచి గ్రామాల మధ్య సంబంధాలు తెగిపోయాయి. కూనవరం మండలం కొండ్రాజుపేట కాజ్వేపైకి వరద నీరు చేరడంతో పలు గిరిజన గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. సోకిలేరు వాగు రహదారిపై చేరటంతో చింతూరు, విఆర్పురం మండలాల మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
అలాగ అలా ఉండు, అలా ఉండు, అలా ఉండు అయ్యా, కిందకు పోతాం.
అసలే ఎట్లుంది తెలుసా ఫోర్సు?
బోటు పెడితే బోటు కూడా వెళ్ళిపోద్ది, అంత ఫోర్స్.